నమస్తే అండి. పచ్చి కొబ్బరి మన శరీరానికి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుద్ది. అందుకోసంగా ఈరోజు మనం పచ్చి కొబ్బరితో ఒక రుచికరమైనటువంటి చట్నీ చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు సాయిపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ తీసి పెట్టుకున్నాం. వీటితో త్వరగా మనం ఈ కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాం. ముందుగా మనం మిక్సీ జార్లో మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని అందులో వేసుకోవాలి. అందులో కప్పు సాయిపప్పును కూడా వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. చూడండి, పచ్చి కొబ్బరి మిక్సీ కొద్దిగా పట్టుకున్నాం. మెత్తగా వచ్చేదానికోసంగా ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చి కొబ్బరిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. పోపు కోసంగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 ఎండుమిర్చి, కొంచెం మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి చట్నీలోకి ఈ పోపు వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, పోపు వేగింది. దీన్ని చట్నీలో కలుపుకోవాలి. ఈ విధంగా కొబ్బరి చట్నీ మన ఇంట్లో చేసుకుంటే హోటల్ స్టైల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకోండి. బయట ఫుడ్ కంటే కూడా ఇంట్లో చేసుకునేటే ఆరోగ్యకరం కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని తినగలిగితే ఈ దోశలు ఇడ్లీలోకి చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలాంటివన్నీ మీకు చేసి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం ఇంట్లో దేవునికి టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి మిగిలిపోతుంటుంది. అలాంటప్పుడు ఈ పచ్చి కొబ్బరితో మనము చట్నీ చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి మన శరీరానికి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుద్ది. అంతేకాకుండా పిల్లలకు పెట్టినందువల్ల పిల్లల ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. ఈ చర్మానికి ఆరోగ్యంగా ఉంచి ఎంట్రుకల గ్రోత్ను కూడా పెంచుద్ది అనమాట. అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి పచ్చి కొబ్బరిలో. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి, రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేసుకు తింటారని కోరుకుంటున్నాను. నమస్తే.